అందరికీ నమస్తే అండి. Welcome to Tirupati plots dot com. చాలామంది చెర్లోపల్లి శ్రీనివాస మంగాపురం రోడ్లో మన శ్రీనివాస మంగాపురం టెంపుల్ కన్నా బిఫోర్గా చాలామంది ప్లాట్స్ అడుగుతుంటారండి. చిన్న చిన్న ప్లాట్స్ అండి. ముప్పై ఐదు వెడల్పు, ముప్పై ఐదు పొడవు. తిరుపతి అంకణాల్లో ముప్పై నాలుగు అంకణాలు వస్తాయి. అలాగే ముప్పై వెడల్పు, నలభై ఐదు పొడవుతో ముప్పై ఏడు అంకణాల ప్లాట్స్ అండి. ప్రస్తుతానికి ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటాయండి ప్లాట్స్ వచ్చేసి. ఒక అంకణం రేట్ వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నాము. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్ అండి. శ్రీనివాస మంగాపురం టెంపుల్ కన్నా ఒక కిలోమీటర్ బిఫోర్గా వస్తాయండి తిరుపతి వైపు. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న లేఅవుట్కి ఆనుకొని హౌసెస్ ఉన్నాయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయగలరు. ఇందులో వచ్చేసి east facing, west facing plots sales ఉన్నాయండి.